పట్నంలో పార్లమెంటు అలాగే అసెంబ్లీ ఎన్నికలకై నిమిత్తంగా పార్లమెంటు సభ్యుడిగా జనసేన పార్టీ నుంచి నేను, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి కొల్లు రవీంద్ర గారు ఇద్దరం సుల్తాన్ నగర్ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు వేలాది మంది అభిమానులు, ఒక పక్క జనసేన, మరి ఒక పక్క తెలుగుదేశం, బీజేపీ అందరూ అభిమానులతో కలిసి బ్రహ్మాండమైనటువంటి ర్యాలీతో వచ్చి ఈరోజు నామినేషన్ చేశాం. ఈరోజు నామినేషన్ జరిగిన తీరు చూస్తూ ఉంటే డెఫినెట్గా ఈరోజు కూటమి అధికారంలోకి రాబోతుంది అనేటువంటి విషయం ఇక్కడ స్పష్టంగా తెలుస్తూ ఉంది. మచిలీపట్నంలో అందరూ చాలా బ్రహ్మాండంగా మా ఇద్దరిని ఆశీర్వదించారు. వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చేసి ర్యాలీలో పాల్గొని మమ్మల్ని ఆశీర్వదించినటువంటి జనసేన కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, అలాగే బీజేపీ కార్యకర్తలకి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.